మధు చిన్నప్పుడు నేను ఒక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేసావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ అభివృద్ధిలోకొచ్చారు మరుదులిద్దరికీ మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు మధు చదువుకున్నోళ్లే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు తెలివితేట్లున్నాయి నువ్వు తలుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేమందరం ఉన్నాం నమస్కారం వచ్చే వారి నుంచి వంద పచ్చడి బాటిల్ వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ ఎక్కువేయండి మార్కెట్ లో మీ మంచి పేరు వచ్చింది చాలా ఆ బాక్స్ లోపల సార్ ఇక మీద మీ ఆర్డర్ సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడుపాక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లుడి గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాళ్ళు బాగుంటే నాకు సంతోషమేగా ఎవడరా వాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగిన నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచ్లున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఊపిరి పిలిచి నెమ్మది వద్దరు ఏం లేదు మామూలు కట్టుబడితే ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశారు అవును డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల భగవంతుడి దయవల్ల మంచిదని అప్పుడే వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పనిహాడావులో పడి వేళకు చేయడము అబ్బే అదే లేదనాయా ఒంటి గంట గలా పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నువ్వు వెళ్ళు ఇటే ఉంటున్నాడా ఈ దెబ్బలు ఏదైనా యాక్సిడెంటా అదేం కాదండి మరి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషులా రాక్షసులా చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు ఈ రెండు ఊర్ల ఉన్న మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరుగ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జైప్రదం జయవస్తుల కోరుతున్నాం. ఏంటి? రాలేదా? ఏంటయ్యా? టైం 10:00 అవుతోంది. బోట్ మీద పది గంటలని రాసింది. మీ డాక్టర్ ఇంకా రాలేదు. అసలు మీ డాక్టర్కి టైం సెన్స్, పంక్చువాలిటీ ఉన్నాయా? ఇంతకీ నేను మీరు డాక్టరేనా? డాక్టర్ అంటే డాక్టర్ని డాక్టర్ని అర్థం. నేను ఇక్కడ టోకన్ ఇస్తూ ఉంటానులేండి తప్పుకోవయా అవును మీ డాక్టర్ కి ఎవరు అన్నయ్య ఉన్నాడంట కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తుంది విన్నాను ఎందుకని అడుగుతున్నారు ఎందుకంటే ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉండిగిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముడిని అలా భయపెట్టచ్చా తప్పు కదా ఆ కాని కాని నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన బాగా ముట్టికెళ్ళేస్తారు అలా నా కథ తీర్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు వస్తాడో ఏంటో అది సర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పోతే సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నాను అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను ప్రయోజనం లేదు నాలుగు కలుసుకోకుండా పద బి పెట్టడానికి గట్టిగా అది ఉంటాయి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాన్ని ఇవ్వండి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బైక్ నా ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్సేవాడు డబ్బులే వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్మ దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు మర్చిపోవాలి మేడం వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత మీది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం నేను కోరి ఉద్యోగులే చేర్లు మాట్లాడి కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది అనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిచ్చాను అన్నయ్య నిన్ను అవమానపరిచి ఉద్యోగం నిలబెట్టుకున్నా బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రమే చేయలేనన్నయ్యా కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటున్నానని ఆలోచించావా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనక వాననక కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఈ పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి దేవు నరస్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు తమ్ముడికి తగ్గ పెళ్ళం సరే మీ ఇష్టం నానమ్మా అన్నయ్యడి నమస్కారం అండి ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు అవును మిస్టర్ మధు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారు అనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్త భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను సరే ఉంచుకోను తొందరలోనే తీర్చేస్తాను స్నేహితుల మధ్య రుణాలేంటి మధువు ఆర్ ఫ్రెండ్స్